నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ జనవరి రెండు వేల ఇరవై ఆరు శనివారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్నా. చాలామంది డీలర్లు మన దగ్గర ఎవరన్నా కస్టమర్ బండి పెట్టిపోగానే ఈ చుట్టుపక్కల వాళ్ళకి తెలిసిన వాళ్ళన్న డీలర్ని పంపించి వెహికల్ చెక్ చేయించుకుంటారు. ఓనర్ తోటి మాట్లాడిపిస్తున్నా, మాట్లాడుతుర్రు. మేము నెంబర్ అయితే ఇయ్యం కానీ మా ఫోన్లోనే డయల్ చేసి ఫోన్ ఇస్తాం, మాట్లాడుకోరు సార్ అంటే కొంతమంది పక్కకు పోయి మాట్లాడినట్టే మాట్లాడి ఆ నెంబర్ కూడా ఫోన్లో కొట్టుకుంటారు. మాకు అది అమౌంట్ పెద్ద ఆ ఓనర్ ఏం మాకు కోటి రూపాయలు ఇయ్యడు, కొన్న వ్యక్తి ఏం దగ్గర కోటి రూపాయలు ఏం తీసుకోం, కానీ అడిగి పది పది వేలు తీసుకుంటున్నాం. మీరు దాంట్లో కూడా ఓనర్ నెంబర్లు మీరు తీసుకొని ఓనర్కు డైరెక్ట్ ఫోన్లు చేసి, మంచి ఓనర్ అనుకో, అన్న మీ దగ్గర వాళ్ళు వచ్చి బండి చూసిరట, వాళ్ళు డైరెక్ట్ నాకు ఫోన్ చేసిర్రు, మీరు ఇట్లా ఫోన్ నెంబర్ ఇచ్చిరా అని అడుగుతారు. ఆయన కూడా మీ అసంటోడు అయితే రమేష్ గారికి ఏంది పదివేలు ఇచ్చేది, ఆ పదివేలతోటి మనం ఎక్కడైనా పది ఎకరాల భూమి కొనుక్కోవచ్చు అనుకునే వ్యక్తులు మమ్మల్ని కట్ చేసి మీతోటి మాట్లాడుకుంటారు. ఇదంతా మంచిగానే జరుగుద్ది. నాకు ఇచ్చే పదివేలకు నేను రెస్పాన్స్ తీసుకొని నీకు పేపర్లు ఇచ్చేదాకా జిమ్మదారు తీసుకొని పని చేస్తాను. రేపు నాకు వచ్చే పదివేలు నువ్వు ఎగబెట్టి నువ్వు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడుకుంటే ఓనర్కు నువ్వు పైసలు కొడతావు, నువ్వు బండి తెచ్చుకుంటావు. ఓనర్ బండి మీద నాలుగు లక్షలు లోన్ ఉందనుకో, ఆ లోన్ కట్టలేడు. అప్పుడు నువ్వు ఓనర్కి ఫోన్ చేస్తావు, ఓనర్ అంటే టైం పడుతుంది భయ్యా, నేను వాళ్ళకు కూడా చెప్పిన అంటారు. అప్పుడు నువ్వు నా దగ్గరికి రావడానికి కూడా ఉండదు. మేము మాకు వాళ్ళ కస్టమర్ ఏదైనా బండి డీల్ అయితే దానికి లోన్ ఉంటే మేము లోన్ క్లోజ్ చేస్తాం, పేపర్ పైసలు కస్టమర్ చేతికి ఇయ్యం. అట్లా మేము రిస్క్ తీసుకొని పని చేస్తున్నాం ఈ పది పది వేలకి. చాలామంది మాకు కాల్స్ చేసిన వ్యక్తులు, అన్న మీరు ఓనర్ నెంబర్ ఇవ్వండి నేను మాట్లాడుకుంటా, ఏ మీకు పదివేలు ఏందన్నా, మీకు పదివేలు నేను కొట్టేస్తా, మీకేం ఇబ్బంది లేదంటారు. ఒకసారి కేసీఆర్ పేరు చెప్పే కమిషన్ ఎగబెట్టిండు. మహీంద్రా హిల్స్లో ఉంటా నేను, కేసీఆర్ మాకు బాగా దగ్గర బంధువులు, నేను నీకు పదివేలు ఇయ్యనా బాబు అంటే హైదరాబాద్లో మన దగ్గరికి మర్చిపోయిన బండి పాపం సార్ వాళ్ళకి ఇంటికాడ ఏదో ఫంక్షన్ ఉంటే కొండపోతే నెంబర్ ఇస్తే డీల్ మాట్లాడుకున్నాడు. ఆ పదివేలు ఎగబెట్టిండు. ఒక వంద ఫోన్లు చేసిన ఇయ్యలే. మీరు ఇయ్యరని కాదు, అందరు అట్లా ఉంటారని కూడా కాదు, కానీ సిస్టంలో మనం పని చేస్తున్నాం, ఆ సిస్టమ్ ప్రకారమే పని చేయాలి. నా మీద నమ్మకం లేదా, నేనెటు పోతా, రేపు ఇత్తా ఎల్లుండి ఇత్తా అంటే నా దగ్గర జీతం చేసేటోళ్ళు పాపం, నేనైతే నెల నెలకు జీతం ఇవ్వాలి కదా సార్. ఆరుగురు ఏడుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి కదా. మీరు ఫోన్ చేసి అన్న మీరు నెంబర్ పెట్టుర్రి, నేను ఓనర్ తోటి మాట్లాడుకుంటా, నేను ఆ పైసలు వెంటనే ఓనర్ ఓకే అంటే అడ్వాన్స్ ఓనర్ కొడతా, మీకు పదివేలు కొడతా అనేటోళ్ళు. అదంతా మీ మీదేంటంటే మీ ఒక నేను నమ్మకంగా పని చేస్తున్నా అని మీకు అనిపిస్తుంది. కానీ నెంబర్ ఇచ్చినాక మీరు పైసలు ఇయ్యరు అనే విషయం నాకు తెలుసు. అందుకే మేము ఓళ్ళ నెంబర్లు ఇయ్యం సార్. మీరు వస్తే మీకు అవుట్ స్పీకర్ పెట్టి మాట్లాడిస్తా. ఓనరా కాదా మీరు కన్ఫర్మ్ కూడా చేసుకోరు. ఆర్సీ కార్డు నెంబర్ అడుగుర్రి, ఫోన్ ఆయన ఆర్సీలు ఉన్న పేరు అడుగుర్రి, అన్నీ చెప్తాడు. గంతే తప్ప మీరు ఇచ్చే ఆ పదివేల కోసం ఎవరో డీలర్ను మా దగ్గరికి పంపించుడు, ఆ డీలర్ బండి చెక్ చేసుడు, ఓనర్ తోటి మాట్లాడిపిమనుడు, మేము మాట్లాడిచ్చుడు, ఆయన పక్కకు పోయి సార్ నా నెంబర్ రాసుకోర్రి అని ఆయనకి నెంబర్ చెప్పుడు, లేకపోతే మీరే ఆయన నెంబర్ మా ఫోన్లోకి వెళ్ళి తీసుకొని ఆయనతోటి మాట్లాడుకున్నాడు. ఏం బిల్డింగ్లు కడతాం సార్ చెప్పు? ఈ పదివేల కోసం ఇంత పంచేది. రేపు పొద్దుగాల అవతలోడు ఫ్రాడ్ అని తెలిసిందనుకో, ఎవరిని అడుగుతావు? పైసలు అయితే వీక్తాయి కదా, బండి వీక్తుంది, పైసలు వీక్తాయి. అందుకోసమే మేము కొంచెం సిన్సియర్గా నిజాయితీగా పనిచేస్తున్నాం. మీరు కూడా అట్లనే ఉండరు. ఉట్టిగా మీరు ఇచ్చే పదివేల కోసం మీరు మోసం చేసే ప్రయత్నంలో మీరు మోసపోతారు. నన్ను మోసం చేసే ప్రయత్నంలో మీరే మొత్తానికే మోసపోతారు. అది మీరు మర్చిపోతారు. కొంచెం అది గుర్తుంచుకోరని ఈ వీడియో. ఇందాకనే ఒక కాల్ వచ్చింది. మేము మొన్న ఒకటి కియా సెల్టోస్ కొత్త బండి పెట్టినాం, ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. హైదరాబాద్ బండి అంటున్నావుగా, మేము హైదరాబాద్లో ఉంటాం, ఓనర్ నెంబర్ నాకు నేను మాట్లాడుకొని నీకు కమిషన్ ఇస్తా అంటున్నాను. ఈడో పువ్వు తోట ఈడో పువ్వు తోట ఉందా సార్ నా చెవులో? ఎట్లనండి అట్లా మాట్లాడితే? మీరు వచ్చి జగిత్యాల బండి ఉంది చూడాలి, నచ్చితే అప్పుడు ఓనర్ తోటి మాట్లాడిస్తాం మేము. ఓనరా కాదా మీరు కన్ఫర్మ్ చేసుకోర్రి, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. మీరు ఇచ్చే ఈ కమిషన్ కోసం నేను నెంబర్ ఇస్తే మీరు ఓనర్ తోటి మాట్లాడుకొని బండి ఓనర్ బాబు పంపించమంటే మేము పంపిస్తాం, ఆడ నువ్వు సెటిల్ చేసుకుంటావు, దానికి లోన్ ఉంటుంది, పది పన్నెండు లక్షలు ఆయన కట్టాడు, ఆయన బయట దేశం వెళ్ళి పీకుతాడు. వాళ్ళని అడుగుతావు అప్పుడు? మీడియేటర్ అనేటోడు ఉట్టిగా పైసలు తీసుకుంటలేడు సార్, పని కూడా చేస్తుండు, అది గుర్తించాలి మీరు. కోపం వస్తుంది కానీ ఏం మాట్లాడతాం, ఇట్లా వీడియో తీసి ఇడిచి పెడతాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.